అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అంటే, నేను మొక్కల కోసమని మట్టి అయితే తెప్పించానండి. ట్రాలీ ఆటో అదే అనమాట. మా పెద్దోడు వెళ్ళి, పెద్దోడు మామయ్య గారు వెళ్ళి ఆ మట్టి చూసి మట్టి బాగుందని తెలిసిన తర్వాత మట్టి ఐదు బస్తాలు మట్టి అయితే తెప్పించానండి. ఆ డ్రైవర్ని నేను చెప్పానన్నమాట, ఆ ట్రక్ అతన్ని కొంచెం ఆ మట్టి కింద ఓపెన్ చేసి పోసేసే బాబు అని అంటే, ఆ అబ్బాయి మొత్తం కూడా కొంచెం అది తడిగా ఉందన్నమాట. ఆ పిల్లోడు అదంతా కార్ చేస్తున్నాడు. ఐదు బస్తాల మట్టి తెప్పించానండి. బస్తా మట్టి వచ్చేసి మా దగ్గర అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది. ఐదు బస్తాల మట్టి అనమాట. అతను ఒక్కొక్క బస్తా ఓపెన్ చేసేసి కొంచెం అయితే మట్టి తడిచినట్టుగా ఉందన్నమాట. సరే అలా ఓపెన్ చేసి పోసేసేద్దామని చెప్పేసి పోయటం అయితే జరుగుతుందన్నమాట. అతను మొత్తం కూడా ఐదు బస్తాల మట్టి ఓపెన్ చేసి అది కార్చేస్తున్నాడండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఐదు బస్తాల మట్టికి పాతి కేజీల కోకో పిట్టు, పాతి కేజీల వర్మీ కంపోస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. వర్మీ కంపోస్ట్ వచ్చేసేమో మేము రాజమండ్రి వెళ్ళినప్పుడు అక్కడ కడియంలోనైతే నేను మొక్కలతో పాటు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి కోకో పిట్ వచ్చేసేమో ఇప్పుడు నర్సరీలోనే మా బాబు అను మా మామయ్య గారు అయితే పాతి కేజీల బస్తా తీసుకున్నారనమాట. ఫస్ట్ అయితే మట్టి ఓపెన్ చేసి కా పోసాడండి. తర్వాత వచ్చేసేమో కోకో పిట్టు పోసాడనమాట. కోకో పిట్టు రాజమండ్రిలో ఉన్నంత ప్యూర్గానైతే లేదండి. ఇక్కడ నర్సరీలో మాత్రం కొంచెం క్వాలిటీ తక్కువగానే ఉంది, నల్లగా అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి వర్మీ కంపోస్ట్ అనమాట. వర్మీ కంపోస్ట్ అండి నేను రాజమండ్రిలో తెచ్చాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అది కూడా ఓపెన్ చేయించి పోసాను. నేను ఐదు బస్తాల మట్టికండి మెజర్మెంట్స్ చెప్తున్నాను. మెజర్మెంట్స్ అనేవి ఏమీ లేవు, మనము అందాజుగా వేసేసుకోవటమే. అలా నేను ఐదు బస్తాల మట్టికి పాతి కేజీల కోకో పిట్టు, పాతి కేజీల వర్మీ కంపోస్ట్ అయితే నేను వేయించానండి. అలా దాన్ని ఆ రోజు మార్నింగ్ అయితే ఓపెన్ చేసి పోసిందాన్ని అలానే వదిలేశాను. ఆఫ్టర్నూన్ వచ్చేసి మా విల్లాస్లో చేసే గార్డెన్స్ అండి, ఇద్దరు అయితే వచ్చారనమాట. ఇద్దరు వచ్చేసి వాటిని చక్కగా వాళ్ళు చూపించాను వాళ్ళకి. ఫస్ట్ మీరు అది చూడండి బాబు, కొంచెం అది ఓపెన్ చేసి మొత్తం కూడా అందులో వేపపిండి కూడా ఒక ఐదు కేజీలు తెప్పించానండి. ఐదు బస్తాల మట్టికి ఐదు కేజీలు అయితే నేను వేపపిండి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కోకో పిట్టు, వర్మీ కంపోస్టు, మట్టి ఇవన్నీ కూడా మనం సమానంగా తీసుకున్నా కానివ్వండి, వేపపిండి వచ్చేసరికి మనము కొంచెమే వేసుకోవాలన్నమాట. కాబట్టి నేను బస్తాకి నేను వచ్చేసి కేజీ చొప్పున ఐదు బస్తాలకి ఐదు కేజీల వేపపిండి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ గార్డెన్స్ వాళ్ళు ఆ వేపపిండి కూడా ఓపెన్ చేసి దాని మీద పోసేసారనమాట. కలపటమైనా కానివ్వండి, వాళ్ళు చాలా నీట్గా అది కలుపుతున్నారనమాట. నాకు బాగా అనిపించింది. ఎందుకంటే ఏమైనా వాళ్ళు కలిపే వాళ్ళు చేసే మిక్సింగ్కి మనం చేసే మిక్సింగ్కి తేడా ఉంటుంది కదా. కాబట్టి నేను మన విల్ల అంటే నేను ఆల్రెడీ మిద్దె తోట ఖమ్మంలో మాకు మిద్దె తోట ఉన్నప్పుడు కూడా నేను అలానే ఒక నలుగురు ఐదుగురిని పిలిపించి మట్టి అంతా మోపించి నేనైతే అలానే చేయించాను అనమాట. అప్పుడైతే అక్కడ నేను వచ్చేసి ఓన్లీ మట్టి అను నేను చాలాసార్లు చెప్పాను, మాగిన పశువుల ఎరువు మాత్రమే నేను మిక్స్ చేయించాను. గులాబీలకి వాటికి అయితేనేమో నేను మేకల ఎరువు కూడా తెప్పించాను అనమాట. వాళ్ళు చూడండి ఆ కలపటం కూడా వేపపిండి కూడా ఐదు కేజీల వేపపిండి వేసారనమాట. ఫస్ట్ I ఐదు బస్తాల మట్టి అండి, పాతిక కేజీలు వచ్చేసి వర్మీ కంపోస్ట్ అనమాట. పాతిక కేజీలు వచ్చేసి నేను కోకోపిట్, నెక్స్ట్ వచ్చేసి ఐదు కేజీలు వచ్చేసి వేపపిండి అనమాట. ఇవి మీ మొత్తం కూడా నేను మిక్స్ చేపిస్తున్నాను. వాళ్ళు చూడండి అసలు ఎట్లా అంటే మనకి ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు సిమెంట్ ఇసుక ఎలా వేసి మిక్స్ చేస్తారో అలా ఒకటికి రెండు సార్లు కాదండి మూడు సార్లు మా గార్డెన్ వాళ్ళైతే మూడు నాలుగు సార్లు అయితే కలిపేశారనమాట. తర్వాత వాళ్ళు చెప్పారనమాట, మన విల్లాస్లో ఎవరికి ఏది కావాలన్నా మట్టి అన్నీ కూడా మేమే తీసుకొచ్చి వేస్తాం మేడం, ఈసారి మాకు చెప్పండి అనేసి అతను అన్నాడు అనమాట. అంటే ఓకేనండి నేను చెప్తాను అంటే మనకి ఇక్కడ మాకు నర్సరీ దగ్గర కాబట్టి మేము వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. సరే నేను ఇక నుంచి మీకే చెప్తాలేండి అని చెప్పేసి అన్నాను. అంటే వాళ్ళు ఇంకా మొత్తం కూడా అసలు చక్కగా నాకు మిద్దె తోటలో ఉన్న గ్రో బ్యాగులన్నీ తీసానండి. తీసి చక్కగా ఆకుకూరలు నేను కాయగూరలు అన్నీ వేసే మొ ముందైతే మొక్కలు మనము మట్టి పోయించేసుకొని వర్షాలు పడిన తర్వాత చక్కగా ఒక్కొక్క ఆకుకూరలు అలా వేసేద్దామని చెప్పేసి వాళ్ళతోటైతే ఆ గ్రో బ్యాగులలోనైతే నింపిస్తున్నానండి. చూడండి అవి సర్దటం కూడా నీట్గా సర్దుతున్నారు. ఆ వైట్ కుండీలు వచ్చేసి నేను కడియం నుంచి నేను ఫైకాస్ అని చెప్పేసి దాంట్లో మనము వేరియేషన్స్ చెప్పాను నేను. అందులో మనకి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఆ ఫైకాస్లు అనేవి మనకి అక్కడ స్టార్టింగ్ రేటే మనకు వచ్చేసి పెద్ద పెద్ద మొక్కలైతే లక్షల ఖరీదు ఉంటుంది, లక్షలు విలువ చేస్తుంది అని చెప్పాను నేను. కానీ దానికి అస్సలు చావు అనేది ఉండదండి. ఇంకొకటి దానికి మనం కొంచెం మట్టి అది ఇచ్చామని చెప్పి మనం కోకోపిట్టు వర్మీ కంపోస్ట్ మట్టి కలిపి పెట్టాము అంటే ఇంకా అది లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుంది. కుండీలోనైనా కానివ్వండి, కిందనైనా కానివ్వండి. కింద అయితే ఎక్కువ గ్రోతింగ్ ఉంటుంది, కానీ మనకి కుండీలోనైతే మనకి ఎంత గ్రోతింగ్ ఉండాలో అంతే ఉంటుందన్నమాట. నా దగ్గర ఇంతకుముందు వాటర్ యాపిల్ వచ్చేసి తీసుకున్నాను అనమాట. ఆ రోజు నేను నర్సరీలో దాని గురించి కూడా చెప్పాను. అలాగే రెడ్ వాటర్ యాపిల్ ఒకటి తీసుకున్నాను, అది నాటు వేసుకున్నాను. అమ్మ వచ్చింది, అమ్మతోటి నాటిపిచ్చాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్యాషన్ ఫ్రూట్ కూడా వేసానండి, అదైతే కింద వేసాను అనమాట, అది కూడా చూపిస్తాను మీకు. అలా నేను కుండీలలో వేసుకునేవి కుండీలో వేసుకున్నాను. ఇంకా మన గ్రో బ్యాగ్లో వచ్చేసేమో నేను వంగ గింజలు, గోంగూర గింజలు, గోరుచిక్కుడుకాయ గింజలు ఇవన్నీ కూడా రాజమండ్రి నుంచి మా వారు గింజలు అయితే తెచ్చారండి. అవన్నీ కూడా నేను ఏమేమి తెచ్చాము ఏంటి అనేది వీడియోలోనైతే చూపిస్తాను, ఒకసారి మీరు అవైతే చూడండి. ప్రతిదీ నాకు ఎంత పడింది ఏంటి అనేది నేను ప్రతిసారి కూడా organic సీడ్సే తీసుకుంటున్నానండి. మనకి organic సీడ్స్ వచ్చేసి వాళ్ళు చాలా తక్కువ సీడ్స్ పెడతారు. మేబీ నేను పోయినసారి అయితేనండి మనకి ట్వంటీ రూపీస్ అన్నారు. అప్పుడు నేరుగా నేనే వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఈసారి మాత్రము మా వారు కాల్ చేసి ఇలా organic సీడ్స్ ఉన్నాయి విజయ అని చెప్పేసి క్యాంపు దగ్గర అంటే నేను సరే వీడియో కాల్ చేసి చూపించారు. నాకు ఏమేం కావాలనేది నేను అవన్నీ చూడండి. నేనైతే ఇన్ని సీడ్స్ అయితే తీసుకున్నాను. ఆకుకూరల్లో కూడా నేను ఆల్రెడీ మన దగ్గర తెల్ల గోంగూర ఉన్నది, ఎర్ర గోంగూర ఉన్న నేను మళ్ళీ కూడా నేను చాలా వరకు చెప్పాను పిట్టలకే గింజలు ఆకుకూరలు అనేవి గింజలు సీడ్స్ బచ్చల కూర అవన్నీ కూడా వదిలేసానని చెప్పేసి. సరే అని చెప్పేసి మళ్ళీ ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ కూడా నేను తెప్పించుకున్నానండి. తోటకూర నాకు మిద్దె తోటలో ఉన్నప్పుడైతే అసలు ఫుల్గా తోటకూర వద్దు అన్నా కానీ పెరిగేదండి. గోంగూర కానీ, ఎర్ర గోంగూర కానీ, తెల్ల గోంగూర కానీ, వచ్చేసి మనకి పాలకూర కూడా అండి. నేను నా దగ్గర మూడు రకాల వేరియేషన్స్ పాలకూరలు, రెడ్ కాడలుండే పాలకూర, వెనకాల రెడ్ కలర్ ఉండేది, మళ్ళీ మనకి తెల్ల పాలకూర, ఇన్ని వేరియేషన్స్ ఉంటాయి. అలాంటి పాలకూరలు, చుక్కకూర, ఉల్లికాడలు అన్నీ కూడా పెంచాను అనమాట. అవన్నీ ఉల్లికాడలు కూడా తెల్ల ఉల్లికాడలు, ఎర్ర ఉల్లికాడలు కూడా నేను నాటుకుంటున్నానండి. అవన్నీ సీడ్స్ వేస్తూ నేను చూపిస్తాను. అదే కాదండి, అమ్మ వచ్చింది కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇంకా అన్నీ నేను టూర్కి వెళ్ళటానికి ముందు కొంచెం అక్కడక్కడ నేను బీరగింజలు పెట్టాను, అవైతే వచ్చాయి. బెండ గింజలు, స్టార్ బెండ పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్ బెండ, మనకి ఇంతకుముందు గ్రీన్ బెండ అవన్నీ కూడా పెట్టాను అనమాట. అవి కూడా పెట్టుకున్నాను మళ్ళీ ఇయర్ అయితే. సరే చూడాలి, ఎందుకు అంటే మనకి కింద నేల ఏంటంటే పెద్దవి మనకి తీగ జాతి అయితే బాగా వస్తున్నాయి. కానీ నెక్స్ట్ మన నేను కాయలు కాపించటము అని అంటేనైతే అది కొంచెం అది బలం మనం ఎంత ఇచ్చినా సరిపోవట్లేదు. దానికి కొంచెం తోమటం పెట్టి చేస్తే సరే వస్తుందేమో అని చెప్పేసి ఈసారి అయితే స్టార్ బెండ పెట్టాను, మామూలు బెండ పెట్టానండి. బచ్చల కూర, పాలకూర, చుక్కకూర ఇవన్నీ కూడా నేను ఇంకా బచ్చల కూర అయితే అది మొండి జాతి కాబట్టి కింద వేసేసుకున్నాను. ఈ పాలకూరను, తోటకూర ఇవైతే మాత్రం నేను గ్రో బ్యాగులలోనే వేసానండి. ఇవన్నీ కొంచెం మొలకలు వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను అన్నమాట. అలాగే మనము అన్నీ కూడా ఎప్పుడు ఒకే కుండీలో వేసుకోకూడదండి, నేను చెప్పేది అదే అన్నమాట. నేను వచ్చేసి రెండు బెండ గింజలు, రెండు గోరుచిక్కుడు గింజలు అలా నేను కుండీలలో పెట్టుకుంటాను. మిద్దె తోటలో కూడా మీకు చెప్పాను చాలాసార్లు. అందులో రెండు అందులో రెండు పెట్టుకోవటం వల్ల మనకి ఆ రెండిట్లలో ఒక గింజ ఇదైనా రెండు వచ్చినా పర్వాలేదండి. రెండు వస్తే అవి కొంచెం పెద్ద అయినాక వన్ వేరు చేసుకోవచ్చు. కానీ ఒకే గింజ పెట్టామనుకోండి, అది సరిగ్గా జర్మినేట్ అయినా కాకపోయినా, సరిగ్గా పెరిగినా పెరగపోయినా, దానిలో గ్రోతింగ్ ఉన్నా లేకపోయినా మనం అదే రెండు పెట్టా ఒకటే పెట్టాం కదా ఇంకోటి పెట్టాలి అని అనిపిస్తుంది. అందుకనే పెట్టేటప్పుడే రెండు గింజలు పెట్టుకోండి. రెండు కూడా పక్క పక్కన పెట్టుకోండి, ఒక దగ్గరే ఒక హోల్లోనే రెండు వేయొద్దు. ఇంకొకటి చాలామంది నాకు విల్లాస్లో ఫ్రెండ్స్ కూడా అడిగారండి, పర్సనల్గా కూడా కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు ఏంటంటే గింజలు మాకు నాటేయటం రాదు అంటున్నారు. నాటేయటం రావడం అనేది అది ఒక పెద్ద, నాకు తెలిసినంత వరకైతే అంటే తెలియకపోతే అదేదో ఒక పెద్ద అనిపిస్తుందండి. కానీ నేను సింపుల్గా చెప్పేది ఏంటి అంటే, మనము గింజలు నాటుకోవడం అనేది ఇంకా ఎన్ని పద్ధతులు ఉంటాయో నాకు తెలియదండి. నాకు తెలిసినంత వరకులో నేను నాకు పెళ్ళి కాకముందు అమ్మమ్మ, అమ్మ వాళ్ళు వీళ్ళు పెడుతుంటే చూశాను నేను, కానీ ఎప్పుడు నా చేతులతోటి వేయలేదు. నెక్స్ట్ వచ్చేసి పెళ్ళైన తర్వాత మాత్రం నా చేతులతో నేను నాటానండి. ఎందుకు అంటే సరే మనకి అమ్మ వాళ్ళు పెడుతుంటే, అమ్మమ్మ వాళ్ళు పెడుతుంటే నాకు మొక్కలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడే కాదు, నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా అంటే చాలా ఇష్టం అండి. ఆ మొక్కల మీద ఉన్న ఇదితోటి నేను మిద్దె తోట పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. నేను ఎక్కడ మొక్క నాకు కనిపించినా కానీ అది నేను కొని అయినా తెచ్చుకొని నాకు ఇంట్లో పెట్టుకోవాలి అన్న అంత ఇష్టం కలిగిద్దనమాట. ఇప్పుడు ఆడవాళ్ళకి బట్టల షాప్కి వెళ్తే బట్టలు చూస్తే మనకి వాళ్ళు వేస్తున్న కొద్దీ ఎలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి తీసుకోవాలి. ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా కానివ్వండి తీసుకోవాలి అనిపించి ఎలా అనిపిస్తుందో అవి చూసినప్పుడు నాకు అలా మొక్కల్లో అనిపిస్తుంది అనమాట. ఏ మొక్క చూసినా కానీ ఈ మొక్క మా ఇంట్లో ఉండాలి, నేను కూడా ప వాటిని మంచిగా పెంచాలి అనే ఒక కోరిక ఉంటుందండి.